నమస్తే, నేను మీ సతీష్. వైసీపీలో నెలకొన్నటువంటి రాజకీయ సంక్షోభం ఆ పార్టీలో ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇక ఎన్నికల్లో అభ్యర్థులు కూడా దొరకట్లేదు అనేటువంటి ఒక భయం కూడా వాళ్ళని వెంటాడుతుంది. ఈ క్రమంలోనే ఆ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి వెళ్ళిపోతున్నటువంటి నాయకులకి మళ్ళీ గేలం వేసేటువంటి ప్రయత్నాలు అయితే జరుగుతున్నట్లుగా వైసీపీ నేతలు చేస్తున్నటువంటి వ్యాఖ్యల ద్వారా అర్థమవుతుంది. తాజాగా ఏదైతే నరసరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు రాజీనామా పట్ల వైసీపీ సోషల్ మీడియా కానీ, వైసీపీ నేతలు కానీ, అలాగే జగన్మోహన్ రెడ్డి సొంత మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారాలు, అక్కడ జరుగుతున్నటువంటి ప్రసారాలు చూస్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ వెళ్ళిపోతున్నటువంటి వాళ్ళకి వెనక్కి తెచ్చుకునే ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా అయితే కనిపిస్తోంది. మరి నిజంగా వైసీపీ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, అలాగే అభ్యర్థులు వెళ్ళిపోవడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు? ఇవి వైసీపీకి ఎలాంటి పరిణామాలు దారితీసేటువంటి అవకాశం ఉంటుంది? ఈ అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులకు కూడా.
సార్, ముఖ్యంగా ఈ రోజున లావు కృష్ణదేవరాయలు పార్టీని వీడి వెళ్ళిపోయారు. అంటే వైసీపీ సభ్యత్వానికి, పార్టీ సభ్యత్వానికి, పార్లమెంట్ పదవికి రెండింటికి కూడా రాజీనామా చేశారు. ఈ క్రమంలో వైసీపీ మొదలుపెట్టినటువంటి ప్రచారం మీరు చూసే ఉంటారు. కొమ్మినేని శ్రీనివాసరావు లాంటి వ్యక్తులు చేసినటువంటి వ్యాఖ్యలు, మరి ఆ పార్టీలో ఒక్కొక్కరుగా వెళ్ళిపోతూ ఉంటే ఇప్పుడు కొత్తగా ఇలాంటి కొత్త రాగాన్ని ఎత్తుకోవడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే కొమ్మినేని శ్రీనివాసరావు మాకు సీనియర్ అండి. ఆయన కూడా రాజకీయ నాయకుడు కాదు, ఆయన ఒక జర్నలిస్టు. ఇప్పుడు ఆయన మాట్లాడింది చూస్తే ఒక రాజకీయ నాయకుడు మాటల్లాగానే అనిపిస్తున్నాయి. ఇది ఆయన విద్యాధికుడు అని చెప్పాడు, చాలా వివాదం లేని వ్యక్తి అని చెప్పాడు, చాలా మంచి రిప్యుటేషన్ ఉంది. లావు రత్తయ్య గారు అబ్బాయి, వాళ్ళ నాన్నగారు టీడీపీలో గెలవపోయినా ఈయన వైఎస్ఆర్సీపీలో టికెట్ తీసుకుని గెలవగలిగాడు. కాబట్టి రాజకీయ భవిష్యత్తు ఉంది. ఇలాంటి తొందరపాటు చర్యలు పనికిరావు, ఆలోచించుకోవాలి. పార్టీ అన్నప్పుడు పలు పలు విధాలు ఆలోచిస్తుంది, కానీ చివరికి నిర్ణయం తీసుకునేటప్పుడు ఈ ఆలోచనలన్నీ జరగవు, ఏదో ఒకటి జరుగుతుంది. ఇంకా ఆయన ఇంకోటి ఏం చెప్పారంటే, అట్లా తొందరపడకుండా శాసనసభ్యులు ఏదో అన్నారనో అదేనో ఇదేనో కొంచెం వేచి ఉండి ఒకటికి రెండు సార్లు
పార్టీ నిర్ణయం కూడా వేరేగా ఉందని అలాగా
చెప్పాడు. ఏదో బీసీలకి ఇస్తారని, పార్టీ క్యాడర్లో కన్ఫ్యూజన్ వస్తుందని, అందుకనే నేను వెళ్ళిపోతున్నా అని ఈ విధంగా పొంతన లేని ప్రకటనలు చేశాడు. అది అర్థం చేసుకోవటానికి, అదే ఆయన వేరే పార్టీలో చేరటానికి వెళ్తే అది వేరే మాట. అట్లాగే ఇవాళ ఆయన ఒకటికి రెండు సార్లు వేచి ఉండి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రాయబారం నడుపుంటే జగన్మోహన్ రెడ్డి గారు అదే నరసారావుపేట సీట్ ఇచ్చేవాళ్ళేమోను. అంతే తప్ప ఇట్లా గబాలన నిర్ణయాలు తీసుకోకూడదు, భవిష్యత్తున్న యువకులు తొందరపడకూడదు, ఇట్లాంటి ఒక్కోసారి రాజకీయ భవిష్యత్తుని ముగింపుకు తీసుకెళ్తాయి, వాళ్ళ తండ్రి గారికి కూడా అలాగే జరిగింది అన్నట్టుగా ఓ రకంగా హెచ్చరించినట్టు, శాపం పెట్టినట్టుగా, ఒక రకంగా సలహా ఇచ్చినట్టుగా, మళ్ళీ పునరాహ్వానం పలుకుతున్నట్టుగా అనేక రకాల టోన్స్ దాంట్లో వినపడినాయి. అది అంటే అక్కడ మాకు ఎవరు సరైన అభ్యర్థి లేరు, ఇప్పటికైనా మళ్ళీ నువ్వు నిర్ణయం మార్చుకొస్తే నీకు మా తలుపులు తెరిచే ఉన్నాయి అనేది కూడా ఆయన ఆఖరిగా చెప్పిన మాటగా అనిపిస్తుంది.
అంటే ఇది నాకేమనిపించిందంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతకన్నా ఆ ముందు ఏజ్లోనే రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అది ఇంకా జాతీయ పార్టీ, ఒక ముఖ్యమంత్రి పదవి ఇవ్వటం, ఇది ఎంపీ పదవి, ఎంపీ టిక్కెట్టే, అది ముఖ్యమంత్రి పదవి. ఇంతవరకే ఆయన మంత్రిగా కూడా చేయని వ్యక్తిని ముఖ్యమంత్రిగా ఇవ్వాలంటే అందులో కాంగ్రెస్లో ఈయన వయసు చాలా చిన్నదప్పుడు. ఇప్పుడు రోషి గారు లాంటి వ్యక్తికి ఈయన మనవడే ఏజే, రోషి గారు లాంటి మనవడు ఇంతకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా. అట్లాంటి ఉద్దండులు ఉన్నారు ఆ పార్టీలు. అట్లాంటప్పుడు వాళ్ళు అనేకం ఆలోచించుకోవాలి. ఇంతకన్నా సీనియర్స్ ఉన్నారు, దశాబ్దాల పాటు, అర్ధ శతాబ్ది పాటు కూడా సేవ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంకా పైన వాళ్ళు కూడా ఉన్నారు. మరి అట్లాంటప్పుడు పార్టీ అందులో ఇంకోటి వాళ్ళు షాక్కు గురయ్యారు. వాళ్ళ పార్టీ ముఖ్యమంత్రి అర్ధంతరంగా ఒక ప్రమాదంలో హఠాత్తుగా చనిపోవటం, వాళ్ళు కోలుకోలేని టైంలోనే వీళ్ళు కోలుకుని వీళ్ళు షాక్లో ఉండాలి, వీళ్ళు షాక్లో లేరు. వీళ్ళు ముఖ్యమంత్రి పదవి మీద ఎట్టా తీసుకోవాలని సంతకాల సేకరణ మొదలెట్టారు. అసలు ఎవరైనా షాక్లో ఉంటారు, ఆ పార్టీ షాక్లో ఉంది ఆ టైంలో. అసలు దాని మీద ఆలోచన పెట్టే దృష్టి మీద లేరు. అప్పుడే వీళ్ళు వెళ్ళి మా సంగతి ఏంటన్నారు. అప్పుడు కాదు మీరు కొంత ఆగండి తర్వాత అనేటప్పటికి అట్లా కాకుండా కూడా డబ్బు మూటలు పట్టుకుని కూడా శరద్ పవార్ దగ్గర కూడా వెళ్ళిపోయారు. ఒక 2000 కోట్లు ఇస్తాను నాకు ఇప్పించమని. తర్వాత ఫరూక్ అబ్దుల్లా దగ్గరికి కూడా వెళ్ళాడు. ఫరూక్ అబ్దుల్లా కూడా చెప్పాడు, ఎందుకు బాబు నువ్వు చిన్న వయసు, నేను తండ్రిలాగా చెబుతున్నాను, పెద్ద పార్టీ అది, నువ్వు ఉండు, నీకు తర్వాత నీకు అవకాశం వస్తుంది. శరద్ పవార్ అయితే ఇంకా బాగా హెచ్చరించాడు, వద్దు ఇట్లాంటి డబ్బు రాజకీయాలు నువ్వు ఇప్పుడు రాబాకు ఇట్లాంటి వాటితోనూ, ఇది పార్టీకి చాలా వాళ్ళు ఆగ్రహానికి గురవుతావు, నువ్వు నీ పని నువ్వు చేసుకుంటా ఉండు, నీకు టైంలో కాలక్రమేణా నీకు వస్తుందని కూడా చెప్పారు. అయినా కూడా మరి ఇప్పుడు వాళ్ళ శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా ఆ రోజు మరి ఆయనకి చెప్పేవాళ్ళు లేరేమో. ఆయన మరి చాలా ఉద్రిక్తుడయ్యి వెంటనే నా అటో ఇటో తేల్చుకోవటానికి సోనియా గాంధీ దగ్గరికి కూడా వెళ్ళి, నేను మీ మాట కూడా పార్టీ మాట విన్ను, నేను వెళ్ళి ఈ దాని పేరు ఏంటంటే ఓదార్పు యాత్ర చేస్తాను. ఓదార్పు యాత్ర ఎందుకు చేస్తున్నారు అనేది ఆమెకు అర్థమైంది, వీళ్ళు తను ముఖ్యమంత్రి పదవి కోసం కృషి చేస్తున్నాడని. అప్పుడు ఇప్పుడు వద్దు బాబు, ఓదార్పు యాత్ర ఎవరైతే చనిపోయారో ఆ లిస్టులన్నీ మాకు ఇవ్వండి, మేము పిలిపిస్తాము, ఒకేసాట మీటింగ్ పెట్టి వాళ్ళకి సహాయం చేయాల్సింది ఏంటనే చేద్దాము, అంతేగాని నువ్వు ప్రతి ఇంటికి వెళ్ళటం ఇదంతా కష్టసాధ్యమైన విషయం, ఇది సంవత్సరాలు సంవత్సరాలు పడుతుందని. అది కావాల్సిందే ఆయనకి, అది ప్రజల్లో ప్రచారం జరగాలి, నేను ముఖ్యమంత్రిగా ప్రొజెక్ట్ అవ్వాలని. వాళ్ళు ఏమనుకున్నారంటే ఇట్టా అర్థం చేసుకోవాలా, వాళ్ళు ఈ ఓదార్పుకి ఈ నెల్లి కష్టపడతాం ఇదంతా ఎందుకు, చనిపోయిన వాళ్ళందరికీ కమ్యూనికేషన్ పంపే పార్టీ క్యాడర్ ఉంది కదండి అన్ని ఊళ్ళల్లో, పలానా వాళ్ళని పంపమంటే వాళ్ళు ఎమ్మడబెట్టి తీసుకొస్తారు, ఏ నాయకుడికి అప్పచెప్పినా వాళ్ళు ఆ కుటుంబంలో ఒకళ్ళనో ఇద్దరినో తీసుకొస్తారు ముఖ్యుల్ని, అందరినీ మీటింగ్ పెట్టి వాళ్ళకి వీళ్ళు ఓదార్చి ఇవ్వాల్సింది ఇద్దాం అనుకున్నారు. అట్టా ఇప్పుడు సేమ్ ఇది మన కొమ్మినేని శ్రీనివాసరావు అన్నగారు ఏదైతే చెప్తున్నాడో, నేను ఆయన అన్నగారు అంటానండి, ఆయన ఈయనకి చెప్పింది శ్రీకృష్ణదేవరాయలు గారికి కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అదే అప్లై అవుతుంది.
అవును.
మరి ఆ రోజున ఆయన తెంపు చేసి బయటకు వచ్చి మరి ముఖ్యమంత్రి కాగలిగాడు. అట్లాగే ఇవాళ ఆయనకి లోన పార్టీలో ఇబ్బందులు ఏమన్నాయో శ్రీనివాసరావు గారికి కూడా తెలియదు కదా.
అదే.
మరి ఒకసారి నేను గెలిచిన తర్వాత కూడా వేరే అభ్యర్థిని ప్రతిపాదిస్తున్నారు అంటే నన్ను శంకిస్తున్నారనే అనుమానం వచ్చి బహుశా ఆయన అవమానం ఫీల్ అయ్యి ఉండొచ్చు, మనస్తాపం చెంది ఉండొచ్చు.
అవును.
దాని మీద బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత మీరు పార్టీలో ఏ పార్టీలో చేరతాడనేది ఆయన విద్యాధికుడు, ఆయన నిర్ణయించుకోగలడు. తండ్రి రత్తయ్య గారు ఉన్నారు, బోల్డ్ మంది శ్రేయోభిలాషులు ఉన్నారు.
అవును.
మనం ఆయన భవిష్యత్తు గురించి పెద్ద ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
ఆందోళన చెందాల్సిన. అవును.
పార్టీ వెళ్ళిపోతే వెళ్ళిపోతారు, అనేక మంది వెళ్ళిపోయారు కదా, వెళ్ళిపోతున్నారు, వెళ్తారు కూడా.
అదే.
ఇప్పుడు మీరు ఎవరు వెళ్ళిపోయినా కూడా పార్టీని 175 అని why not 175 అనుకున్న పార్టీకి మళ్ళీ ఇవాళ తలుపులు తెరిచి ఉన్నాయని మళ్ళీ బతిమాలైన స్థాయిలోకి వెళ్ళింది అది. అంటే చూస్తుంటే అనేక రంగులు చూపించారు ఆయనకి, హెచ్చరికలు చూపించారు, ఉద్బోధ చూపించారు, నీతి కథ చెప్పారు, తర్వాత తండ్రికి జరిగిన అనుభవం కథ చెప్పారు, మళ్ళీ రండి అన్నారు, విద్యాధికుడు అన్నారు.
అదే.
ఇది ఒక రకంగా వాళ్ళ పార్టీ ఏ విధమైన కన్ఫ్యూజన్లో ఉందన్నది అర్థమవుతుందండి. పార్టీ ఎవరైనా ఒక నిర్ణయం తీసుకెళ్ళిపోయిన తర్వాత ఇక వాళ్ళ గురించి చర్చించాల్సిన అవసరం లేదు.
అవును.
తర్వాత ఇంకో మాట కూడా చెప్పాడు, పార్టీ గురించి ఎక్కడ విమర్శలు కూడా చేసినట్టు లేదు అని, డెవలప్మెంట్ చేశా అని చెప్పుకున్నాడు అని చెప్పాడు. సరే, అవన్నీ వాస్తవాలు ఉన్నాయి. కానీ ఓ పార్టీ నుంచి వెళ్ళిపోయిన మీద వ్యక్తి మీద ఇంతసేపు చర్చ అనేది ఆ పార్టీ చేయటం అంత సమంజసంగా నాకైతే అనిపించట్లేదు. ఒక ప్రోగ్రెసివ్ పార్టీ, మీకు బోల్డ్ మంది కేడర్ ఉన్నారు, నాయకులు ఉన్నారు, 175కి 175 గెలిచే శక్తి ఉంది. అటువంటిప్పుడు వెళ్ళిపోయే ఒక అభ్యర్థి గురించి ఇంతసేపు ఆయాసపడి చెప్పాల్సిన అవసరం లేదు కదా సతీష్ గారు.
సార్ అలాగే ఇంకో పక్కన అంటే అసలు కొమ్మినేని శ్రీనివాసరావు గారు మొన్నటి వరకు ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఉన్నారు. ఇప్పుడు ఉన్న పలంగా రాజీనామా చేసి మళ్ళీ పాత ఉద్యోగానికే వచ్చేశారు. వచ్చిన తర్వాత వైపున షర్మిల గారిని విమర్శిస్తూ ఉన్నారు. అసలు షర్మిల ఎక్కడి నుంచి వచ్చింది, పక్క రాష్ట్రం నుంచి వచ్చిన వలస పక్షి, 100 రోజులు వలస పక్షి అంటూ ఈరోజు శ్రీకృష్ణదేవరాయలు, అదే కృష్ణదేవరాయలు, లావు కృష్ణదేవరాయలు ఆయన రాజీనామా చేస్తే దాని మీద పొలిటీషియన్ లాగా ఈయన అనాలిసిస్లు చెప్పటాలు, ఈయన
ఈయన ప్రెస్ అకాడమీ చైర్మన్ ఎప్పుడు ఇచ్చారండి? చివరి టైంలో ఇచ్చారు. ఇంకొక 30 రోజుల్లోనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. తర్వాత ఇప్పుడు మొన్న ఇక్కడ రేవంత్ రెడ్డి గారు గెలవంగానే ఏమైనా నియామక ఉద్యోగాల నియామకమైనటువంటి పదవులన్నీ తొలగించేశారు. ఇప్పుడు రేపు కూడా అక్కడ ప్రభుత్వం మారినప్పుడు ఎవరైనా వీళ్ళంతా రాజీనామా చేయాల్సిందే కదండి. దానికన్నా సాక్షిలో ఉద్యోగం అనుకోండి, ఇది స్థిరం. పార్టీ ఉన్నా లేకపోయినా ప్రభుత్వం రాకపోయినా అక్కడ బాధ లేదు. సాక్షి అయితే కంటిన్యూ అవుద్ది కదా. ఇప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్న పార్టీ టీవీ అవసరమే, అప్పుడు ఇంకా అవసరం. కాబట్టి ఆయన ఏమనుకున్నాడంటే అక్కడికన్నా ఇదే బెటరు, ఇది తిట్టచ్చు. రెండోది ఏంటంటే శాశ్వతమైన ఉద్యోగం ఇది కాబట్టి అది అన్నాలండి, అది ఊడిపోయే తుమ్మితే ఊడిపోయే ముక్కే కాబట్టి బహుశా నేను అనుకోవటం ఆయన అది ఆలోచించుంటాడు. ఆయన కొంచెం ప్రాక్టికల్ మనిషి. ఇవాళ శ్రీకృష్ణదేవరాయలు గారికి ఇన్ని ఉపాయాలు చెప్పాడంటే ఆయన సొంత భవిష్యత్తు గురించి ఆయన మరి కరెక్ట్ నిర్ణయమే తీసుకుని ఉంటాడని నేను అనుకుంటున్నాను.
అంటే సాక్షి టీవీలో కూర్చుని తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, జనసేన నాయకుల్ని తిట్టడానికి ఎవరు లేరని మళ్ళీ ఇన్ని రాజీనామా చేయించి తెచ్చారు అన్న ప్రచారం కూడా జరుగుతుంది.
అయి ఉండొచ్చు, అది కూడా అయి ఉండొచ్చు. కాబట్టి ఈయన కూడా ఇక్కడైతే శాశ్వతంగా జీతం వస్తూ ఉంటుంది, ఎన్నాళ్ళ పాటు అయినా, ఆయన జీవితకాలం పాటు అయినా. అట్లా అదైతే మాత్రం ఖచ్చితంగా రేపు కొత్త ముఖ్యమంత్రి వచ్చినప్పుడు రాజీనామా చేయక తప్పదు కదండి. సూరు పట్టుకుని ఎలాడతామన్నా ఇసిరాతలు బారేస్తారు. మొన్న ఇక్కడ అందరినీ ఫోర్స్ఫుల్గా రాజీనామాలు చేయించారు కదా, ఎక్కడెక్కడ వాళ్ళని ఎతికి ఎతికి ఎక్కడెక్కడ కన్నాల్లో ఉన్నారు ఇట్టా నియామకం పదవులు వాళ్ళని. మొన్న లేటెస్ట్గా కూడా ఎవరినో బయటికి తీశారు. అది బహుశా శ్రీనివాసరావు గారు ఆ ఉద్దేశం మీద మళ్ళీ మాతృ సంస్థకు వచ్చేసి ఉంటారని నేను అనుకుంటున్నాను.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే పార్టీని వీడి వెళ్ళిపోతున్నటువంటి నాయకులపైన ఏసీపీ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు మాత్రం జగన్మోహన్ రెడ్డికి అప్లై అవుతాయి. అది కూడా ఏ విధంగా అంటే చెప్పేవి శ్రీరంగ నీతులు, చేసేవన్నీ కూడా తాల్తిక పనులు అన్నట్లుగా. మరి ఆయన ఏదైతే కాంగ్రెస్ పార్టీని విభేదించి బయటకు వచ్చారో, మరి ఈ రోజున ఆయన నిర్ణయాలతోటి ఆ పార్టీ నాయకులు వీడిపోతుంటే మాత్రం ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం మాత్రం ఎక్కడ సబబుగా కనిపించట్లేదు అన్నటువంటి భావాన్ని సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్.